హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మనం బయట దొరికే బొరుగుల మసాలా ఎలా తయారు చేస్తారో చూద్దామండి ఇంట్లోనే. వీటిని మా సైడ్ అయితే బొరుగులు, మరమరాలు అంటారండి. బొరుగులను ఎప్పుడు అలా తీసుకోకూడదు. ఒక జల్లెడలో వేసి ఇలా స్ట్రెయిన్ చేస్తే, క్లీన్ చేస్తే ఎంత డస్ట్ వస్తుందో చూడండి. ఎప్పుడు అలా తీసుకోకండి. ఇలా నీట్గా చేసేసుకొని తీసుకుందాము, ఒక బౌల్లోకి వేసేసుకుందాము. దీనికి ఏమేమి కావాలో ఇప్పుడు చూద్దామన్నమాట. బొరుగులు, గ్రౌండ్ నట్స్, ధనియాల పొడి ఇంపార్టెంట్ అండి, పచ్చిమిరపకాయలు, ఉప్పు, కారం, వెల్లుల్లిపాయ, శనగపప్పు, కొంచెం పసుపు, కరివేపాకు అండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో ఒక ఒక గుప్పెడండి, చిన్న కప్పుతో కానీ గుప్పెడు కానీ తీసుకొని శనగపప్పు, ధనియాల పొడి, ఉప్పు, కారం వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. ఈ బొరుగుల మసాలాకి ఇదే మనకి ఇంపార్టెంట్ పౌడర్ అండి. చాలా టేస్ట్ ఉంటుంది ఇది చేసుకుంటే. కరెక్ట్గా మన క్వా నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఒక అన్ని గుప్పెడు తీసుకున్నానండి. ఇప్పుడు పౌడర్ రెడీ అయిపోయింది కదా, ఒక బాండి పెట్టేసుకొని కొంచెం రెండు స్పూన్ల ఆయిల్ వేసేసుకొని మనం శనగిత్తనాలు వేసుకోవాలండి. శనగిత్తనాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయలు ఘాటు పెట్టి వేసుకోవాలండి, లేకపోతే పేలిపోతాయి అన్నమాట. ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా బౌల్లో వేసుకున్నాం కదండి బొరుగులు, దాంట్లో ఇవి తీసేసి వేసేసుకోవటం అనమాట. ఆయిల్ వేయకుండా ఓన్లీ గ్రౌండ్ నట్స్ మాత్రమే వేసుకోవాలి. మళ్ళీ అదే బాండిలో మనం వెల్లుల్లిపాయలండి, వెల్లుల్లిపాయలు ఎన్ని తీసుకుంటే అంత బాగుంటుంది. అలాగే వేయకూడదు, కొంచెం దంచి వేయాలండి. ఇవి కూడా మనం ఆ బొరుగుల్లో వేసేసుకుందాం అనమాట. ఇప్పుడు ఒక్క కొంచెం ఆయిల్ వేసుకోవాలి, ఉంటే సరిపోయిద్ది. నాకైతే కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. దాంట్లో మనం ముందుగా రెడీ చేసుకున్న పౌడర్ అండి, శనగపప్పు, ధనియాలు, ఉప్పు, కారం కలిపిన పౌడర్ అనమాట. దీనికి ఇదే మనకి టేస్ట్ భలే వస్తుంది. ఇది బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలండి. కొంచెం పసుపు వేసుకుంటే టే కలర్ కూడా చూడటానికి బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇందాక మనం కారం వేసాం కదా, అది సరిపోలేదు, ఇంకొంచెం కారం వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఆయిల్లో ఒక రెండు నిమిషాలు కలపాలి. సిమ్లోనే పెట్టాలండి, హైలో పెట్టకూడదు. చూడండి, కొంచెం ఆయిల్ వేసేసుకుని బాగా కలుపుకున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత పచ్చి వాసన పోవాలి శనగపప్పుది కొంచెము. హైలో పెడితే మాడిపోయిద్ది, టేస్ట్ అనేది అస్సలు బాగోదండి. ఇప్పుడు మనం కొన్ని కరివేపాకు రెబ్బలు వేసుకుందాము. కరివేపాకు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఆఫ్ చేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదండి బొరుగులు మొత్తం కూడా దీంట్లో వేసేసుకోవాలన్నమాట. చూడండి, కొంచెం అట్లా ఆయిల్లో కనిపిస్తూ ఉండాలన్నమాట, అసలు లేకపోతే బాగా అంటుకోదు బొరుగులకి. ఇప్పుడు ఆల్రెడీ మనం ముందుగా అన్నీ ఫ్రై చేసుకున్నాం కదండి, అవన్నీ కూడా దీంట్లో వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. ఇది మనకి ఒక టెన్ ట్వంటీ డేస్ అన్నది స్టోర్ చేసుకోవచ్చు, ఏం పాడైపోదన్నమాట. ఎయిట్ ఎయిట్ డబ్బాలో పెట్టేసుకొని రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం మసాలా కూడా ఎలా తయారు చేసుకుందామో, మనం తిరుపతి అలా వెళ్తే రోడ్ సైడ్ ఇలాగా మసాలా అమ్ముతూ ఉంటారు కదండి. ఇంట్లో మనం ఎంత చేసినా కానీ పిల్లలు అక్కడ ఖచ్చితంగా అడుగుతారు. చూడండి, ఒక బౌల్లోకి మనం చేసుకున్న బొరుగుల మసాలా అంతా వేసేసుకొని దీంట్లో కొంచెం అప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు కొన్ని ఆనియన్స్, కొన్ని టమాటోలు, అన్నీ కొంచెం కొంచెంగా వేసేసుకొని లెమన్ లెమన్ కొంచెం పిండుకోవాలండి. మా బాయిల్ చేసుకున్న గ్రీన్ పీస్ ఉన్నాయన్నమాట, కొన్ని, ఎక్కువ కాదు, ఒక టెన్ గ్రీన్ పీసెస్ వేసుకొని ఇప్పుడు లెమన్ వేసుకొని కొంచెం ఉప్పు కారం అండి. ఇందాక మసాలాకు ఉంది, ఇప్పుడు ఆనియన్ టమాటాకి ప కావాలి కాబట్టి ఇప్పుడు కొంచెం వేసేసి బాగా కలపాలండి. దీంట్లో మెయిన్ ఇంపార్టెంటే కలపడం అనమాట. ఇప్పుడు కూడా కొంచెం వేసేసుకున్నాము. ఇప్పుడు కొంచెం కారం వేసుకున్నామండి. బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవచ్చు. దీంట్లో బూందీ ఉంది, బూందీ కూడా వేసేసుకున్నామండి. ఎంత కలిపితే అంత టేస్ట్ ఉంటుందండి. దీన్ని చిరుమురి అంటారు. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కసారి బొరుగుల మసాలా, మరమరాల మసాలా అని చాలా పేర్లు ఉన్నాయండి. ఇక్కడ బెంగళూరులో అయితే చిరుమురి అంటారు. దీన్ని ఒక పేపర్ని ఫోల్డ్ చేసుకొని ఇలా మనం చేసుకున్న బొరుగులు మసాలా కానీ చిరుమురి కానీ పేపర్లో చుట్టుకున్న దాంట్లో వేసేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. నాకు ఇలా పేపర్లో తింటేనే బయట తిన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. ఆ టేస్ట్ కూడా సేమ్ మనకి బయట ఎలా దొరికిద్దో అలా అనమాట. ఈ టిప్స్ మాత్రం ఖచ్చితంగా ఆ పౌడర్ రెడీ చేసుకొని చేసుకుంటే ఒక టెన్ డేస్ ట్వంటీ డేస్ ఉంటుందండి. ఖచ్చితంగా ఖచ్చితంగా ట్రై చేయండి.